రైతు సోదరులకు నమస్కారం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లి మండలం కొత్తతండా గ్రామంలో రైతు బానోతు రాంబాబు గారి తోటలో ఉన్నాము. వీరు మహానంది హైబ్రిడ్ సీడ్స్ మహాకాళి వేసి ఉన్నారు. ఈ సంవత్సరం కొత్తగా ప్రజెంట్ చేశాము. వెరైటీ అయితే సూపర్. కాపులో గాని, చిక్కదనంలో గాని, కాయ సైజులో గాని నిజంగా చాలా సూపర్ గా ఉంది. మరికొంత సమాచారం రాంబాబు గారిని అడిగి తెలుసుకుందాం. రాంబాబు గారు, ఈ విత్తనం ఎక్కడి నుంచి తీసుకొచ్చుకున్నారు?
సీతారామ పెట్లరీ షాప్ నుంచి తీసుకొచ్చాను. ఇది సైడ్ విత్తనం పేరు వచ్చేసి మహంకాళి.
ఓకే, Mahakali. Mahakali.
Mahakali సైజు. దీనికి నల్లి రావడం కానీ మచ్చలు రావడం కానీ ఏం లేదు. కింద నుంచి పై దాకా దగ్గర కాపు.
కాయ దిగుబడి ఎంత వస్తుంది అనుకుంటున్నారు ఈ తోట?
ఎకరానికి 40 వస్తాయి సార్.
ఎకరానికి 40 గ్యారంటీగా వస్తుంది.
మొత్తం కింద నుంచి పై దాకా, కింద మొదలు నుంచి పైన లాస్ట్ దాకా మొత్తం దగ్గర కాపే. మొత్తం చూడండి, ఏ చెట్టు చూసినా, ఏది చూసినా, ఏ చెట్టు చూసినా కింద నుంచి ఆకుల్లాగా మొత్తం
ఓకే. గింజ శాతం ఎలా ఉంటుంది అనుకుంటారు?
నిండుగా వస్తుంది. పొడుగు సైజు వస్తుంది. గింజ కూడా బాగానే ఉంది. అన్నీ నిండే ఉన్నాయి. దీంట్లో తాలకాయలాగా అట్లేం లేదు, మొత్తం నిండుగానే ఉన్నాయి. మీరు చూడండి.
ఇది తాలు ఏమన్నా అవుతుందా అనిపిస్తుందా మీకు?
లేదు సార్, మచ్చలు కూడా లేవు. చూడండి, మచ్చలు కూడా లేవు.
ఓకే ఓకే
మచ్చలు కూడా లేవు. కింద కూడా చూడండి, మచ్చలు కూడా లేవు.
okay, very good. మార్కెట్లో ఏ రేటు పలుకుతుంది అనుకుంటున్నారు?
హై క్వాలిటీ రేట్ పోతుంది సార్. ఇది చూడండి, హై క్వాలిటీ రేట్ పోతుంది ఇది మార్కెట్లో. జెండా పాట 100% పోతుంది ఇది జెండా పాట.
ఇది తెగుళ్ళకు ఏ విధంగా తట్టుకుంది?
గుబ్బ తెగుళ్ళు కానీ, చచ్చు రోగం కానీ, నల్లి కానీ ఎక్కువ ఫస్ట్ నుంచి ఏం రాలే అసలు దీనికి. అన్నిటికీ తట్టుకొని ఫస్ట్ నుంచి మొక్క ఎలా వచ్చిందో ఎదుగుదలలో అలాగనే ఉంది ఫస్ట్ నుంచి.
ఓకే, తెగుళ్ళకు తట్టుకుందని చెప్తున్నారు. అదే రకంగా గింజ శాతం బాగుందని చెప్తున్నారు. అదే రకంగా నల్లికి తట్టుకుందని చెప్తున్నారు. సాయిల్ ఎటువంటిదండి?
ఎర్ర ఎర్ర రేగటి భూమి సార్, ఎర్రది పలుకురాయ. దీంట్లో రాళ్ళు ఉంటాయి చిన్న చిన్న సైజు. ఇందులో ఈ విత్తనం వేసాము, ఎంత రాళ్ళు ఉన్నాయో అంత మిర్చిలా కాసినాయి. ఎంత రాళ్ళు ఉన్నాయో అదే టైప్లో అదే రేంజ్లో మిర్చి కాసింది. ఈ అన్నగారు నాకు తీసుకో అని చెప్తే నేను వద్దు అంటే కొత్తగా తీసుకున్నాను కదా, వద్దు వద్దు అని చెప్తే ఫోర్స్ చేశారు. తీసుకోండి తమ్ముడు, ఇది బాగుంటది, ఈ తోట వేయి, ఇది వేసిన తర్వాత నువ్వు నన్ను తప్పకుండా పిలుస్తావు డెఫినెట్గా అని చెప్పారు. ఈ సార్ మనకు పిలిచారు అంటే అందుకనే నేను పొద్దున ఫోన్ చేశాను సార్కి. తోట చూసి సార్ నాకు ఫోర్స్ చేయకపోతే నీ వేసుకునేటువంటి కాదు.
విన్నారు కదా రైతు మాటల్లో ఎంత అద్భుతంగా ఉందో ఈ విత్తనం. ఈ రోజు జనవరి 28 అయినా కూడా ఎటువంటి నల్లి సోకకుండా, ఎటువంటి చీడపీడలు సోకకుండా తోట ఎంత అద్భుతంగా ఉందో చూడండి. నిజంగా చాలా అద్భుతం, చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది మాకు.
మరికొంత సమాచారం మనతో పాటు సీతారామ ఫర్టిలైజర్స్ చందు గారు మనతోటి ఉన్నారు. వారిని అడిగి కొంత సమాచారం తెలుసుకుందామండి.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ప్రజెంట్ మనం కొత్తగూడెం జిల్లా ప్లస్ టేకులపల్లి మండలం కొత్తతండా గ్రామంలో ఈ మన బానోతు రాంబాబు గారి యొక్క తోటలో ఫీల్డ్ చూడడానికి వచ్చామండి.
టేకులపల్లి మండలం, కొత్త బాణోద్ రాంబాబు.
ఈరోజు ఈ ఫీల్డ్ వచ్చేసి మహానందిని హైబ్రిడ్ సీడ్స్ వారి మహాకాళి అనే సీడ్స్ని మన ఇల్లందు సీతారామ ఫర్టిలైజర్స్ చందన్న దగ్గర నుండి రాంబాబు గారు తీసుకురావడం జరిగిందండి. అన్నగారు, ఇప్పుడు మీ సీడ్ ఎక్కడి నుండి తెచ్చారు ఈ అన్నగారు?
ఇది సీతారాం ఫెట్స్.
చెప్పారా మీకు ఏమన్నా?
మేమంతా కలిసే పోయినాం.
ఓకే అండి.
కలిసే మేము వేరే seeds తీసుకుందామని చెప్పేసి చూస్తున్నాం షాప్స్. అయితే సీతారాం ఫెట్ సైడ్స్ అని మన లోకల్లో చెప్తే మేము అక్కడికి చేరుకున్నాం. ఇక ఇల్లందు బస్టాండ్ ఆపోజిట్లో ఉంటుంది సర్కిల్ దగ్గర.
ఎక్కడ? ఇల్లందు. ఓకే. ఓకే అండి.
అయితే ఈ సీడ్ వచ్చేసి మేము వేరే వేరే ఒక 2 రకాల seeds తీసుకున్నాం. చందు అన్న ఈ సీడు ఒకసారి వాడి చూడండి, ఫస్ట్ టైం నా షాప్కి వచ్చారు అని చెప్పేసి చెప్పారు. ఆయన మాటలో చెప్పారు. మేము తీసుకున్నాం.
ఎన్ని ప్యాకెట్లు తీసుకొచ్చారండి మీరు ఇప్పుడు? 20 ప్యాకెట్లు తీసుకొచ్చారు.
20 ప్యాకెట్లు
ఓకే ఓకే. ఇప్పుడు ఆల్రెడీ 20 ప్యాకెట్లు తెచ్చారు. 20 ప్యాకెట్లు ఒక ఎకరానికి ఇతనికి ఇచ్చారు.
ఇచ్చాం, వేశారు.
ఓకే, ఇతను వేశారు. మీ పక్క మీ తోటలు ఎలా ఉన్నాయి, ఇతని యొక్క తోట ఎలా ఉందండి?
మా తోటలో వచ్చేసి ఫస్ట్ కాపు నుంచి నల్లి గుబ్బ రావడం అలా స్టార్ట్ అయ్యి దాంతో ఎండ్ అయిపోయింది. వచ్చేసి మా పక్కన ఇదే సేమ్ సీడు ఈ తోట చూడడానికి వచ్చేసరికి సెకండ్ స్టేజ్ అయినా కూడా గుబ్బ కానీ నల్లి కానీ ఎటువంటి అటాక్ చేయకుండా చాలా నీట్నెస్ తోటి ఈ తోటని మిరపకాయలు కానీ సైజు రావటం కానీ సెకండ్ కాప్ రావటం ఇది చాలా కృషితో చేయాల్సింది పని. కానీ సీడ్గా మాత్రం అయితే మంచిగా వచ్చింది మాకు. మరి మరి చెప్పి మరీ ఇవ్వడంతో మేమైతే హ్యాపీ సీడ్ గురించి. అయితే
దీనికి ఎటువంటి తెగుళ్ళని వచ్చినాయండి? కొమ్మ కుళ్ళుడు కానీ కాయమచ్చ కానీ?
కొమ్మ కుళ్ళోడు వచ్చింది, మేము పై మందులతోటి కొట్టంగానే సెట్ అయిపోయింది.
వేరే వేరే తోటలు సెట్ అయ్యాయండి?
కాలేదు. ఎగ్జాంపుల్ నా తోట తీసుకున్నా కాలేదు.
కాకపోతే దీనికి ఏ మందులు కొట్టినా కానీ కొమ్మ కూలుడైనా కానీ
కొమ్మ కుళ్ళుడు కానీ నల్లి కానీ అన్నిటిని తట్టుకొని నీట్నెస్ తోటి బాగా వచ్చింది తోట.
ఈ రోజు వరకు పచ్చగానే ఉంది, మళ్ళీ కూడా ఏం ఎటాక్ కాలేదు.
పచ్చగానే ఉంది, ఏటా కాలేదు.
కాయ కూడా సైజు బాగుందా అండి?
సైజ్ కూడా బాగానే ఉంది.
కాయ క్వాలిటీ, కలర్ కూడా.
కలరు క్వాలిటీ కింద నుంచి పైదాకా మీరు చూసుకున్నా, కింద నుంచి పైదాకా ఎట్లా చూసుకున్నా కానీ బ్రాంచెస్, సైడ్ బ్రాంచెస్ కూడా
కింద నుండి కాయ చూడండి అండి. ఇప్పుడు ఆల్రెడీ కింద నుండి కొమ్మలు, బ్రాంచెస్ సైడ్ కొమ్మలు వచ్చేసాయి. గనుపు కూడా దగ్గరగా ఉంది. ప్లస్ కాయ వచ్చేసి పొడుగా అంటే మినిమం ఒక 5 ఇంచుల వరకు ఉందండి. ప్లస్ తోట కూడా మినిమం ఒక 4 ఫీట్ల ఎత్తు వరకు ఎదిగిందండి. ఇది ఎటువంటి రోగాలు లేకుండా హెల్దీగా ఈ రోజు వరకు అంటే జనవరి 28 వరకు ఈ తోట మంచి పచ్చదనంతో ఇగో ఈ విధంగా ఉందండి. ఈ పక్క రైతు యొక్క మాటలో తెలుసుకుందాం. మినిమం మీరు అంటే ఎన్ని క్వింటాల వరకు వస్తుంది అనుకుంటారండి? ఇది
ఎకరానికి 40 క్వింటాలు వస్తుంది దిగుబడి.
ఖచ్చితంగా ఈ వెరైటీని మీరు ఇతర రైతులు వాడుకోవచ్చు అంటారా?
ఖచ్చితంగా. వాడుకోవచ్చు, బ్రహ్మాండంగా వాడుకోవచ్చు. ఎటువంటి డౌట్ లేకుండా, ఆలోచనలు వేరే ఆలోచనలు ఏం లేకుండా వాడుకోవచ్చు ఈ seeds.
తక్కువ పెట్టుబడితో ఎక్కువ రాబడి చేయడానికి ఈ విత్తనము హై క్వాలిటీ విత్తనం అని చెప్పుకోవచ్చు.
తక్కువ పెట్టుబడితోటి మంచి దిగుబడి ఈ seeds.
రైతు సోదరులందరికీ వినపత్తిగా చెప్తున్నాను, ఈ హై క్వాలిటీ విత్తనం అన్నమాట. తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడి, ఎకరానికి 40 క్వింటాలు ఎటుబోవు దీనికి.
ఇప్పటివరకు అయితే రైతు మాటలు తెలుసుకున్నాం కదండి. ఇప్పుడు వారు ఏం చెప్తున్నారంటే ఒక ఎకరానికి మినిమం 40 క్వింటాల వరకు అయితే దిగుబడి వస్తుందని చెప్తున్నారండి. అయితే రైతులు ఏమంటే ఖచ్చితంగా వాడుకోదగ్గ సీడ్ ఏంటంటే మహానందిని హైబ్రిడ్ సీడ్స్ వారి మహాంకాళి అనే సీడ్స్ని ఖచ్చితంగా వాడుకుంటే ఎకరానికి ఒక 40 క్వింటాల వరకు దిగుబడి వచ్చే అవకాశం ఉందని, తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడి సాధించవచ్చని మనం ఇప్పుడు రాంబాబు గారి మాటల్లో తెలుసుకున్నామండి.